Hello all, welcome to Kasepukaburlu Cheppukundhama. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కూడా నాకు చెప్పేసేయండి. ఈ వీడియోలో వచ్చేసరికి నేను మనకి ఇంట్లో రెగ్యులర్గా యూస్ అయ్యే ప్రోడక్ట్స్ని అన్బాక్సింగ్ చేద్దామన్నట్టు పర్చేస్ చేశాను అనమాట. ఇప్పుడు షాప్సీలో ఆఫర్ అనేది రన్ అవుతుంది. మనకు అన్నీ కూడా fifteen percent off, thirty percent off అలా ఉన్నాయి. సో నేను దాంట్లోనే బెడ్షీట్ అనేది బుక్ చేసుకున్నాను. అండ్ బెడ్షీట్ వచ్చేసరికి ఇది నాకు టూ ఫిఫ్టీ ఏమో పడింది. అండ్ కాస్ట్ రీజనబుల్గా అనిపించింది. సింగిల్ కట్ బెడ్షీటే మనకి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఉన్నప్పుడు ఇది కాటన్ది double cot bedsheet two fifty అంటే ఎలా వస్తుందో అనుకున్నా. క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చిందనమాట. అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. డార్క్ కలర్స్ కన్నా లైట్ కలర్స్ వేస్తే తొందరగా అవి కలర్ అనేవి పోతూ ఉంటాయి అండ్ త్వరగా మాసిపోతాయి అంటారు కదా. సో దాని గురించి అని చెప్పేసి ఎక్కువ డార్క్ కలర్కే ప్రిఫరెన్స్ ఇస్తానన్నమాట. సో అలా అని చెప్పి ఈ కలర్ తీసుకున్నాను. నేను ప్రీవియస్ మీషోలో తీసుకున్న దానికన్నా ఇది నాకు బెటర్ అనిపించింది. అవి వచ్చేసరికి నాకు కొంచెం సిల్క్ కలిసినట్టుంది. ఇది వచ్చేసరికి చాలా బాగా వచ్చిందనమాట. క్వాలి క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. సూపర్గా వచ్చిందని చెప్తున్నాను అనమాట నేను వీడియోలో. చాలా బాగుంది. టూ ఫిఫ్టీ రూపీస్. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అండ్ మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల నాకు ఇంకొంచెం బూస్టప్లో ఉండి ఇంకొంచెం ఇంకొన్ని మంచి ప్రోడక్ట్స్ అనేవి అన్బాక్సింగ్ చేస్తానన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకో బెడ్షీట్ కూడా ఆర్డర్ చేశాను ఈరోజు. ఇది చూసిన తర్వాత అది ఎలా ఉంది అనేది కూడా వచ్చిన తర్వాత వీడియో పెడతా. Thanks for watching. Bye bye.